పోషకాలు ఇప్పుడు నా తోటకు కావాల్సిన పూర్తి పోషకాలు ఇక్కడి నుంచే వెళ్తాయి అన్నట్టు.
ఓకే.
ఒకటి పేడ అని చెప్పిన, గోకృపామృతం, పంచగవ్య అని చెప్పిన.
హ్మ్.
పేడ వచ్చేసి ఇది మనది కోడి పెంట ఇది.
ఓకే. ఈ ముందల కుప్ప. హ్మ్.
ఇది హోల్స్ తీసేసి అట్లా హోల్స్ తీసేసి ముక్క ముక్క మధ్యలో చెట్టుకు 10 కిలోల వరకు వేసుకుంటాం.
హ్మ్.
అట్లా ఒక 4 మంత్స్కి ఒకసారి అట్లా వేసుకుంటాం. నెక్స్ట్ వచ్చి 4 నెలలకు ఒకసారి చెట్టు మధ్యలో చెట్టు మధ్యలో గోతి తీసి బోదల మీద మధ్యలో హోల్ తీసేసి ఒక 10 కిలోలు వేసుకుంటాం.
అంటే ప్రతి 4 నెలలకోసారి. బోదల మీదనా? హ్మ్. హ్మ్.
అది పశువుల పేడ కానీ కోడి పెంట కానీ 4 నెలలకు ఒకసారి వేసుకుంటాం.
అట్లా ప్రతి 4 నెలలకు ఒకసారి వేసుకుంటారు. ఎంత పడుతుండొచ్చు మీరు ఇప్పుడు 2 ఎకరాలు కదా?
2 ఎకరాలకు నాకు 5 ట్రిప్పులు 6 ట్రిప్పులు ట్రాక్టర్ తోటి పడుతుంది.
2.5 రెండున్నరనా? ఓకే. హ్మ్.
అది 4 నెలలకు ఒకసారి వేసుకుంటాం.
ఓకే.
మన నెక్స్ట్ వచ్చేసి గోకృపామృతం అని చెప్పినా కదా, ఇది గోకృపామృతం ఈ డ్రమ్ములలో తయారు చేసుకుంటాను.
హ్మ్. ఇటు సైడ్ అంతా. హ్మ్. ఓకే.
అది గోకృపామృతం ఎట్లా చేసుకుంటానంటే మనం మదర్ కల్చర్ ఉంటుంది, తెచ్చుకొని ఆ మదర్ కల్చర్లో ఒక 200 లీటర్ల డ్రమ్ముకు 1 లీటర్ గోకృపామృతం మదర్ కల్చర్ తీసుకొని 4 లీటర్ల సల్ల పోసుకుంటే డైలీ మార్నింగ్ తిప్పాలి, ఈవినింగ్ తిప్పాలి సవ్య దిశలో.
హ్మ్. ఓకే. హ్మ్. ఓకే. అట్లా ఎన్ని రోజులు?
అట్లా ఒక 10 రోజులు అది రెడీ అయిపోతుంది.
ఓకే.
ఎవ్రీ 10 డేస్కు నేను గోకృపామృతం ఒక 1000 లీటర్లు పంపిస్తాను తోటకు.
ఓకే. ఇప్పుడు మళ్ళీ మనం తయారు చేసుకోవాలంటే ఆ గోకృపామృతం?
ఇప్పుడు నా దగ్గర తయారైంది ఉంది, అదే 1 లీటర్ ఇంకో రైతు కావాలనుకో ఆయన తీసుకుపోయి
హ్మ్. ఓకే. అంటే అదే మదర్ కల్చర్ లాగా యూజ్ చేసుకో.
మదర్ కల్చర్ అది ఒక 200 లీటర్ల డ్రమ్ములు అది పోసుకొని 4 లీటర్ల సల్ల పోసుకుంటే ఆయన కూడా రెడీ అవుతుంది.
హ్మ్. ఓకే.
నేను ప్రతి 10 రోజులకు ఒకసారి ఒక 1000 లీటర్లు పంపిస్తాను 2 ఎకరాలకు.
ఈ 2 లీటర్లకు 10 రోజులకు ఒకసారి పంపిస్తుంటారు.
1000 లీటర్లు పంపిస్తాను.
హ్మ్.
దాని ద్వారానే ఈ తోట ఇంత మంచిగా ఉంది.
ఓకే. అంటే ఇంకా ఏమేమి వాడుతుంటారు? ఇప్పుడు ఇక్కడ నుంచి డ్రిప్పు ఈ సెటప్ ఉంది కదా, ఇప్పుడు నీళ్ళు ఈ గోకృపామృతం కూడా వీటి ద్వారానే ఇస్తారా?
గోకృపామృతం నాకు ఇప్పుడు వెంచరీ ద్వారా ఫిల్టర్ చేసుకొని వెంచరీ ద్వారా డ్రిప్తో పంపిస్తాను.
హ్మ్. ఓకే. అంటే ఇప్పుడు మామూలుగా ఈ సేంద్రియ ఎరువులు ఇట్లా పంపించేటప్పుడు లిక్విడ్స్ అవి చిక్కగా ఉంటుండొచ్చు. ఈ డ్రిప్కి ఏం ప్రాబ్లం ఉండదా మనం పంపించుకునేటప్పుడు క్రమంలో?
పంపిస్తే టోటల్ డ్రిప్స్ జామ్ అయ్యే అవకాశం ఉంటుంది. నాకు కూడా అయింది.
హ్మ్.
దాన్ని ఇక్కడనే మనం జాలి ద్వారా క్లియర్గా వడబోసుకొని పంపించుకోవాలి, లేదంటే డ్రిప్పులు జామ్ అయితే చాలా సమస్య ఏర్పడతాయి.
ఓకే. హ్మ్. అదే అదే, ఎందుకంటే మా ఇవి చిక్కదనంతో కూడా ఉంటాయి కదా.
ఉంటాయి, చిక్కగానే ఉంటాయి.
హ్మ్.
చల్ల కలుపుతాం కదా, ఇంకా నెయ్యి నెయ్యి ఉంటుంది, అది లోపల పోయి జామ్ అవుతుంది.
మీరు గోకృపామృతం ఇస్తారు కదా ఇప్పుడు మీరు వాడుతున్నది, అంటే దీని ద్వారా మొక్క ఎదుగుదల క్రమంలో దానికి ఎటువంటి యూజెస్ ఉంటాయి, ఎటువంటి ఉపయోగాలు?
అవును. ఇప్పుడు మనం వేసిన పేడ ఉందా, దాన్ని మొత్తం కుళ్ళింప చేసి మొక్కకు అందిస్తుంది ఇది గోకృపామృతం.
హ్మ్. ఓకే. దీన్ని డీకంపోజ్ చేస్తుందా మొత్తం? హ్మ్.
డీకంపోజ్ చేస్తుంది.
అట్లా మీరు 4 నెలలకు ఒకసారా?
4 నెలలకు ఒకసారి పేడ వేసుకుంటాము, ప్రతి 10 రోజులకు ఒకసారి 1000 లీటర్ల గోకృపామృతం ఎక్కిస్తాం.
హ్మ్.